హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు పార్క్ వచ్చాము. చూడండి, మొత్తం మీకు పార్క్ మొత్తం అయితే చూపిస్తాను ఇక్కడ. చాలా అంటే చాలా బాగుందండి. క్లైమేట్ కూడా వర్షం పడింది ఆ రోజు. వర్షం పడడం వల్ల ఏంటంటే చాలా బాగుంది చూడండి పార్కు. ఇక్కడ మంగళగిరిలో అండి మేము పార్కు వెళ్ళాము Sunday అయితే. చూడండి ప్లీజ్ అండి, మా వీడియోస్ క్లిక్ చేయకుండా చూడండి. అలాగే వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపో మర్చిపోవద్దు ఫ్రెండ్స్ ప్లీజ్. నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ చేయట్లేదు, కామెంట్స్ పెట్ లైక్స్. పార్క్ అయితే చాలా బాగుందండి, కూల్గా ఉంది క్లైమేట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మేము వచ్చాం కదా పార్క్కి, పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు, చాలా బాగుంది చూడండి. మాతో పాటు మీరు కూడా చూసేయండి పార్క్ని.
దొరికింది నాకు, దొరికింది.
అలా అలా చెప్పండి,
ఇట్రా, నాకు దొరికింది నాకు. ఇదిగో ఇదిగో రా,
ఓకేనా?
మాట్లాడు మాట్లాడు.
ఆప్సవా? మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఓకేనా?
దొరికింది నాకు, నాకు దొరికింది ఇది.
వీడియోస్ అయితే చాలా బాగుంటాయి, వీడియో బాగుంటుంది. మొత్తం పార్క్ అంతా తీసాను చూడండి, ఓకేనా? చాలా బాగుంటుంది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి అటు,
Hi hi.
Okay. Honey నువ్వు, హనీ హనీ హాయ్, ఇక్కడే ఉండిపోతుంది. రాజేసిరా.
మేము డాన్స్ చేస్తాం రోజు ప్రతి రోజు.
హాయ్ చెప్పండి అందరూ. హాయ్ బాయ్. అవునా?